బీసీ రిజర్వేషన్లపై సభలో బీజేపీ కాంగ్రెస్ సభ్యుల మధ్య డైలాగ్ వార్ నడిచింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతమంది బీసీ మంత్రులు ఉన్నారని బీజేపీ ఎమ్మెల్యే పాయల శంకర్ ప్రశ్నించారు. అయితే పాయల్ శంకర్ వ్యాఖ్యలకు మంత్రి వాకిటి శ్రీహరి కౌంటర్ ఇచ్చారు. పాయల్ శంకర్కు బీజేపీలో మంచి స్థానం ఉంటుందని ఆశించానంటూ సెటైర్లు వేశారు.
అధ్యక్ష, అక్కడ ఉన్నటువంటి కుర్చీలు ఎందరో మంది కుర్చీలలో కూర్చుంటున్నారు. అధికారంలోకి రావడానికి ముందు మాకు చెప్పేటటువంటి మాటలకు, అధికారంలోకి వచ్చిన తర్వాత చేసేటటువంటి వ్యవహారాలకు ఎక్కడా కూడా పొంతన లేకుండా పోతున్నది అధ్యక్ష. అధ్యక్ష, బీసీలలో సమర్థులు లేరా అధ్యక్ష? బీసీలలో నమ్మకస్తులు ప్రభుత్వానికి ఉండేవాళ్ళు లేరా అధ్యక్ష? అధ్యక్ష, ఈ రాష్ట్రంలో దాదాపు 53-54% ఉన్నటువంటి బీసీలలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మీరు ఒక్కసారి గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించండి. మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి సంఖ్య ఎంత బీసీలది?
ఖచ్చితంగా బీసీల పట్ల మేము ఏదైతే తపనతో ప్రయత్నం చేస్తూ ఉన్నామో, నేను కూడా అనుకున్న అధ్యక్ష, మా సోదరునికి ముందల స్థానం దొరుకుతుందేమో అని చాలా ఆశపడ్డా అధ్యక్ష. మంచి మాటకారి, సమర్థుడు, చాలా కష్టాలు కిందికెంచి రాజకీయాన్ని చూసినోడు, ఆ స్థానం దొరికితే భవిష్యత్తు బాగుంటుంది మనకు అధ్యక్ష. మరి తమకేమో తన దగ్గర స్థానం దొరకదు అధ్యక్ష, అక్కడ పక్క కూర్చున్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర స్థానం దొరకదు అధ్యక్ష. వాళ్ళు వచ్చి మేము ఇప్పుడు స్థానం కలిగించిన తర్వాత కలిగించాలని ప్రయత్నం చేస్తుంటే ప్రశ్నించడం ఎంతవరకు సమంజసమో మా సోదరుడే అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.